రీల్స్‌తో ఫేమస్ అయ్యేందుకు ఈ మధ్య కొందరు ప్రమాదకర రీతిలో స్టంట్లు చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. ఎన్ని ఘటనలు జరిగినా యువతలో ఈ వైరల్ పిచ్చి మాత్రం వదలటం లేదు. తాజాగా మహారాష్ట్రలోని నాగ్పూర్లోనూ ఇలాంటి విషాదకర ఘటనే చోటు చేసుకుంది. సెలవు రోజున స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్లిన ఓ యువకుడు ప్రమాదకర స్టంట్ చేసి మృత్యువును కోరి తెచ్చుకున్నాడు. పొంగిపొర్లుతున్న డ్యాం గోడపైకి ఎక్కి ప్రమాదవశాత్తు నీటిలో కొట్టుకుపోయాడు. నాగ్పూర్లోని కాలామన్నా ప్రాంతానికి చెందిన 23 ఏళ్ల ఆకాష్ చకోలే స్వాతంత్ర దినోత్సవం రోజున స్నేహితులతో కలిసి స్థానిక పర్యాటక ప్రాంతమైన మఖర్ డోక్నా డ్యాంకు వెళ్లాడు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా ఈ డ్యాం నిండి అలుగు పారుతోంది. దీంతో టూరిస్టులను ఆకర్షిస్తోంది. దీన్ని చూసేందుకు వెళ్లిన ఆకాష్ మరో ఇద్దరు స్నేహితులతో కలిసి ప్రమాదకర స్టంటుకు యత్నించాడు. ఈ ముగ్గురు నీరు పారుతున్న డ్యాం గోడ నెక్కేందుకు ప్రయత్నించారు. వీరిలో ఆకాష్ ఒక్కడే డ్యాం పైకి చేరుకోగలిగాడు. మిగతా ఇద్దరు అతన్ని కిందకి తీసుకొచ్చేందుకు ప్రయత్నించగా బ్యాలెన్స్ కోల్పోయి ప్రమాదవశాత్తు అతడు డ్యాంలో పడిపోయాడు. అప్రమత్తమైన రెస్క్యూ బృందాలు గాలింపు చేపట్టినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. కొన్ని గంటల తర్వాత అతడి మృతదేహాన్ని గుర్తించారు.